వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Hello, good evening. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మహాశివరాత్రి కదండి. సాయంత్రం ఐదు అయింది. తలస్నానం చేసి వచ్చిన ఇంకా నైవేద్యం చేద్దామని స్టవ్ పైన గిన్నె పెట్టి స్టవ్ వెలిగించుకుంటున్నాను. నేను ప్రతిసారి సిరా కానీ సేమియా పాయసం కానీ చేస్తాను. ఈసారి సిరా చేద్దాం అనుకుంటున్నాను. గిన్నె వేడైంది. ఒక ఆరు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడైంది. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. జీడిపప్పు, కిస్మిస్, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. నెయ్యి కాగింది. ముందు జీడిపప్పు వేసుకుంటున్నాను. అవి కొంచెం టైం పడుతుంది వేగడానికి. కిస్మిస్ వేస్తున్నా, పంప్కిన్ సీడ్స్ వేస్తున్నా. అన్ని స్పూన్తో ఒకసారి మంచిగా కలుపుకుంటున్నాను. కొద్దిగా వేగుతున్నాయి ఇవి. ఇప్పుడు మిగతా సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ వేసేసేయాలి. అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మంట హై పెడితే మాడుతాయి కాబట్టి లో పెట్టుకోవాలి. చూడండి వేగినాయి, మంచి కలర్ వచ్చినాయి. కొన్ని తీస్తున్నాను పైన గార్నిష్ కోసమని. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు సూజీ వేసుకోవాలి, బాంబే రవ్వ. మంచిగా ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు వేయించుకోవాలి నేతిలో. చూడండి రవ్వ కొద్దిగా కలర్ మారింది. ఈ టైంలో ఒక కప్కి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. తక్కువ నీళ్ళు పోస్తే మటుకు అస్సలు బాగుండదండి, గట్టిగా అయిపోతుంది. ఇట్లా ఒకటికి నాలుగు పోసుకుంటే నోట్లో వేసుకుంటే స్మూత్గా జారిపోతుంది, అంత బాగుంటుంది. కంపల్సరీ ఒకటికి నాలుగు పోసుకోవాలి. పోసిన చూడండి కలుపుతున్నాను మంచిగా రవ్వ వాటర్ కలిసేట్టుగా. చూడండి కొంచెం దగ్గరకు వచ్చింది రవ్వ. మంట సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే తొందరగా దగ్గరకు వచ్చి ముద్దలు ముద్దలు అవుతుంది. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కలపకుండా వదిలేసినా కూడా ముద్దలు ముద్దలు అయిపోతుంది. ఇంకా మంచిగా ఉడికింది రవ్వ. ఈ టైంలో ఒక కప్కి మనం రవ్వ ఎంత తీసుకున్నామో షుగర్ అంత పోసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ పోస్తున్నా. ఇంకా షుగర్ అంతా మెల్ట్ అయ్యేట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మన కంటికి ఇంపు కోసం కొంచెం కలర్ వేస్తున్నాను. కలర్ వేస్తే సీర చాలా బాగుంటుందండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. శివయ్యకు కూడా కంటికి ఇంపుగా కనిపించాలి కదా. చూడండి మంచి కలర్ వచ్చింది. దేవతలకు పెట్టే ప్రసాదము ఎవరికి చూపించద్దు, కానీ ఇది వీడియో కాబట్టి నేను చూపిస్తున్నాను. మంచిగా అంతా కలుపుకోవాలి. చూడండి కొంచెం లూజ్గా ఉంది కానీ కొద్దిగా చల్లారితే థిక్ అయిపోతుంది. Correct one one is to four compulsory పోసుకుంటేనే ఇట్లా వస్తుందండి స్ట్రక్చరు, లేకుంటే అస్సలు బాగుండదు. ఇంకొక నిమిషం ఉడకనిచ్చి చూడండి దగ్గరకు వచ్చేసింది.
ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పైన గార్నిష్గా మంచిగా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్కో లెక్క లేదండి, ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చూడండి ఎంత లుక్ ఎంత బాగా కనిపిస్తుంది డ్రై ఫ్రూట్స్, ఆ కలరు, సిరా కలరు. భగవంతుని కూడా నచ్చే విధంగా చేసుకోవాలి. ఇంకా పదండి దేవుని రూమ్లోకి వెళ్దాము. దీపారాధన చేసేసిన అండి. పసుపు, కుంకుమ, ధూపము, పుష్పాలు సమర్పించుకున్న శివయ్యను కూడా గంగాజలంతో శుద్ధి చేసుకొచ్చిన. ఇప్పుడు ఆవు పాలతో శివయ్యకు అభిషేకం చేద్దాము. ఓం శ్రీ శంకర అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ శంకర శుద్ధోదక స్నానం సమర్పయామి. శివయ్యకు స్నానం అయిపోయిందండి. ఇప్పుడు ఆవు పాలతో అభిషేకం చేద్దాము. నూట ఎనిమిది నామాలతో అష్టోత్తర శతనామావళి అభిషేకం చేద్దాము. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిరేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, ఓం కపవర్ధినే నమో, నీలలోహితాయ నమో, శంకరాయ నమో, శూలపానే నమో, కట్వాంగినే నమో, విష్ణువల్లభాయ నమో, శిపివిష్టాయ నమో, అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠరాయ నమో, భక్తవత్సలాయ నమో, భవాయ నమో, శర్వాయ నమో, త్రిలోకేశాయ నమో, శతికంఠరాయ నమో, శివప్రియాయ నమో, ముగ్రాయ నమో, కపాలినే నమో, కామారే నమః, ఓం అంధకాసురసుదనాయ నమో, గంగాధరాయ నమో, లలాటాక్షాయ నమో, కాలకాలాయ నమో, కృపానిదే నమో, భీమాయ నమో, పరశుహస్తాయ నమో, మృగపానే నమో, జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమో, కపచినే నమో, ఓం కఠోరాయ నమో, త్రిపురాంతకాయ నమో, వృషాంకాయ నమో, వృషభారుడాయ నమో, భస్మోద్దుల్త విగ్రహాయ నమో, సామప్రియాయ నమో, సర్వమాయాయ నమో, త్రయమూర్తయే నమః, ఓం అశ్వినీరాయ నమో, సర్వజ్ఞాయ నమో, పరమాత్మనే నమో, సోమసూర్యాగ్నిలోచనాయ నమో, హవీషే నమః, ఓం యజ్ఞమాయాయ నమో, సోమాయ నమో, పంచవక్త్రాయ నమో, ఓం సదాశివాయ నమో, విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమో, ఓం గణనాథాయ నమో, ప్రజాపతయే నమో, హిరణ్యరేతసే నమః, ఓం దూర్దార్శాయ నమో, గిరీశాయ నమో, అనఘాయ నమో, భుజంగభూషణాయ నమో, భార్గాయ నమః, ఓం గిరిధ్వనినే నమో, గిరిప్రియాయ నమో, కృతివాసయే నమో, పురాతయే నమో, భగవతే నమో, ప్రమదాధిపాయ నమో, మృత్యుంజయాయ నమో, సూక్ష్మతనవే నమః, ఓం జగద్వ్యాపినే నమో, ఓం జగద్గురువే నమో, వ్యోమకేశాయ నమో, మహాసేన జనకాయ నమః, ఓం చారు విక్రమాయ నమో, రుద్రాయ నమో, భూతపతే నమో, సానవే నమో, మవిద్బుద్ధాయ నమో, దిగంబరాయ నమో, అష్టమూర్తే నమః, ఓం అనేకాత్మనే నమో, సాత్వికాయ నమో, శుద్ధ విగ్రహాయ నమో, శాశ్వతాయ నమః, ఓం ఖండపరశవే నమో, ఆజాయ నమో, పాశవిమోచకాయ నమో, మృడాయ నమో, పశుపతయే నమః, ఓం దేవాయ నమో, మహాదేవాయ నమో, అవ్యాయ నమో, హరయే నమో, పూషదంతహిదే నమః, ఓం అవ్యగ్రాయ నమో, దక్షద్వార హరాయ నమో, హరాయ నమో, భగనేత్రనిదే నమః, ఓం అవ్యక్తాయ నమో, సహస్రాక్ష నమో, సహస్రపాదే నమో, అపవర్గపదాయ నమః, ఓం అనంతాయ నమో, తారకాయ నమో, ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ శంకర గోక్షీరాభిషేకానంతరం గంగాభిషేకం సమర్పయామి. గంగాభిషేకానంతరం యజ్ఞోపవీతం వస్త్రం సమర్పయామి. చందన సమేత పసుపు కుంకుమ సమర్పయామి.
అక్షితాన్ సమర్పయామి. అలంకరించుకున్న శివయ్యను యథాస్థానంలో ఉంచి ధూపదీపాలు నైవేద్యాలు సమర్పించుకుందాము. ఓం శ్రీ శంకర పుష్పం సమర్పయామి. ధూపం ఆగ్రాపయామి. శ్రీ శంకర మాత పార్వతీదేవి కుబేరదేవ సమస్త దేవతలారా అమృత నైవేద్యం సమర్పయామి. అమృత నైవేద్యం మహానైవేద్యం సమర్పయామి. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం నమ శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం శ్రీమంగళం శిఖార మంగళం సిద్ధబుద్ధ ముక్త రూపాత్మ మంగళం వామంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం యామంగళం యకార మంగళం యథాతత్వ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం నమ శివాయ మంగళం. హారతి సమర్పయామి. యజ్ఞేన యజ్ఞమయజం దేవతాన్ ధర్మాన్ని తద్మానస తేహానాక మై మనస ఇంతి ఎత్రి పురుషాద్య సంతి దేవాః. శ్రీ శంకర మాత పార్వతీ సమేత కుబేర సమేత సమస్త దేవతా సమేత మమ హృదయ స్థిర నివాసయామి. నేను ఈ విధంగా పూజ చేసుకున్నానండి మహాశివరాత్రి నాడు. మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. పూజ నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాం కదండి, ఇంకా ఒక్క పొద్దు ఇద్దామని ప్లేట్లు అన్నీ పెట్టేసిన. ముందు మనము ఏ ఒక్క పొద్దు అయినా కూడా ఖర్జూరంతోనే ఒక్క పొద్దు వదలాలి, అందుకని ఖర్జూరాలు కూడా పెట్టిన. కొంచెం పాలల్లో ఇవి అభిషేకం చేసిన పాలండి, ఆ పాలల్లో కొంచెం తేనె వేస్తున్నాను. నేను ఇదివరకే వేసిన కానీ మీకు చూపించలేదని మళ్ళీ మీకోసం కొంచెం లైట్గా వేస్తున్నాను. మా నైవేద్యాలు ప్రసాదాలు ఎట్లున్నాయో చెప్పండి కామెంట్స్లో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ ఇప్పుడు గుడికి వెళ్ళాలండి. లింగోద్భవ కాలం వరకు భజన ఉంటుంది, లింగోద్భవ కాలంలో అభిషేకం ఉంటుంది.
అవన్నీ అయ్యి ఇంటికి వచ్చేసరికి ఏ రెండున్నర మూడో అవుతుందండి. మీరు ఏ విధంగా చేసుకున్నారు, ఏ గుడికి వెళ్ళారు కామెంట్స్లో చెప్పండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.